Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే చింతపండులో పచ్చడి తయారు చేసుకుంటాం రండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే నేను ముందుగా చింతపండు నానబెట్టుకున్నాను. 100 గ్రాములు తీసుకొని నానబెట్టుకున్నాను. టమోటా 2 కట్ చేసుకున్నాను. ఆనియన్ 1 కట్ చేసుకున్నాను. వెల్లుల్లి రెప్పలు తీసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి తీసుకున్నాను. ధనియాలు 1 స్పూన్ తీసుకున్నాను. జీలకర్ర తీసుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకుంటున్నాను. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఈ చింతపండు పచ్చడి ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇదైతే గ్యాస్ స్లిమ్లో పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ధనియాలు 1 స్పూన్ వేసుకుంటున్నాను. జీలకర్ర హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉద్దపప్పు ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని 1 టైం ఫ్రై చేసుకుంటున్నాను. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోవాలి. ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ చింతపండు పచ్చడి ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫ్రై చేసుకున్న తర్వాత ఇది ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇది ఆరిన తర్వాత ఇప్పుడైతే మిక్సీకి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మిక్సీకి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ కడాయిలోనే 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. చూడండి, ఆ కడాయిలోనే 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకుంటున్నాను. వెల్లుల్లి రప్పలు వేసుకుంటున్నాను. వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలుపుతూ ఉంటే గోల్డెన్ కలర్ వస్తూ ఉంటుంది. గోల్డెన్ కలరు వచ్చేదాకా ఆనియన్ను ఫ్రై చేసుకోవాలి. ఈ చింతపండు పచ్చడి పులుపుగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు ఇలా తయారు చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే కట్ చేసిన టమాటా ముక్కలను వేసి ఫ్రై చేసుకుంటున్నాను. టమాటా ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడైతే 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే టమాటా ఆనియన్ తొందరగా ఉడుకుతుంది. వేసుకొని 1 టైం ఫ్రై చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, టమోటా ఆనియన్ అంతా ఉడికింది. చూడండి, మీరే చూడండి, టమోటా ఆనియన్ అంతా ఉడికింది. చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకుంటే చింతపండులో పచ్చడి ఇలా చేసుకుంటే రైస్కి ముద్దకి చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ముందుగా నానబెట్టిన చింతపండును వేసుకుంటున్నాను.
ఇప్పుడు మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. మనకు ఏమైనా ఫీవరు అలా వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే పులుపుగా బాగుంటుంది తినడానికి. అందరికీ పులుపు అంటే ఇష్టం. దాన్ని ఇలా చేసుకొని తింటే చాలా రుచిగా చాలా బాగుంటుంది, టేస్ట్గా చాలా బాగుంటుంది. పులుపుగా చేసుకుంటే పుల్లు పుల్లుగా చాలా బాగుంటుంది. చింతపండు పచ్చడి ఇలా చేసుకుంటే రైస్కి చాలా బాగుంటుంది, ముద్దకి చాలా బాగుంటుంది. చూడండి, చింతపండు వేసుకున్న తర్వాత గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకున్నాను. ఒక 5 నిమిషాలు ఈ చింతపండును ఇలా ఫ్రై చేసుకోవాలి. టమాటో, చింతపండు, ఆనియన్ మూడు చేరి ఇలా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, 5 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడైతే నేను స్టవ్ చూడండి, ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర ఆకు వేసుకుంటున్నాను. కొత్తిమీర ఆకు వేసుకొని మరో టైం కలుపుతున్నాను. 10 నిమిషాల్లో తయారైపోతుంది చింతపండు పచ్చడి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, కొత్తిమీర ఆకు వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇది ఆరబెట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆరబెట్టిన తర్వాత ముందుగా వేసిన పేస్ట్లను వేసుకుంటున్నాను. చూడండి, వేసుకుంటున్నాను. వేసుకొని మిక్సీకి పెట్టుకోవాలి. చింతపండు పచ్చడి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. పులుపుగా చాలా పుల్లు పుల్లుగా చాలా బాగుంటుంది. 10 నిమిషాల్లో తయారైపోతుంది చింతపండు పచ్చడి. చూడండి, నేనైతే వేసుకున్నాను. ఇది మిక్సీకి పెట్టుకోవాలి. మిక్సీకి పెట్టుకున్నాను. చూడండి, నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చగా వేసుకోవాలి. చూడండి, చాలా బాగుంది. నైస్గా కాకుండా కొంచెం కచ్చపచ్చగా వేసుకున్నాను. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఆ కడాయిలోనే ఇప్పుడు స్టవ్ అంటించుకున్నాను. స్టవ్ అంటించుకున్నాను తర్వాత కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తాలింపు చేసుకుంటాం ఇప్పుడు అండి. ఆవాలు ఇప్పుడు ఆవాలు 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఆవాలు అయితే చిటపట అయిన తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసిన చింతపండు పచ్చడి వేసి కలుపుతున్నాను. 10 నిమిషాల్లో తయారు అయిపోతుంది చింతపండు పచ్చడి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పుల్ల పుల్లుగా చాలా బాగుంటుంది. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, వేసి వన్ టైం కలుపుతున్నాను. ఇప్పుడు చింతపండు పచ్చడి తయారైపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, తయారైపోయింది. ఇప్పుడైతే తయారైపోయింది.
ఈ చింతపండు పచ్చడి చాలా రుచిగా చాలా బాగుంటుంది. ముద్దకి రైస్కి చాలా బాగుంటుంది. పులుపుగా అందరికీ పులుపు అంటే ఇష్టం. ముద్ద చేసుకుంటే పులుపుగా చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. చాలా రుచిగా చాలా బాగుంటుంది.
మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోలో కలుస్తాం. Bye friends.